మన సంఘంలోకి ఒక ఆవిడ ఇక్కడ ఉంది. ఆవిడ భయంకరమైన జబ్బు చేసిన సారి ఆ ఇంట్లోకి ఎవరు వెళ్ళేవారు కాదు. ఇంక రేపు మాపు గుడికమంటది, వాళ్ళ పనులు చేద్దామన్నట్టుగా ఉన్నారు. నాకు తప్పదు కదా దేవుడి దగ్గరికి వెళ్తాకి, నా ఇలువేంటో తెలీదు. నేను ఇంట్లోకి వెళ్ళి చూస్తే ఆవిడ తలకాయ ఎంత, కాళ్ళు ఇలాగా, ఏళ్ళు ఇలాగా, పెదలన్నీ కూడా బలిపెదల కింద తల ఇంటిని గుడిపోని ఆ పరిస్థితి నాకు దగ్గరకు చెప్పేవాళ్ళు, ఆమెకి వేడిసి అన్నట్టుగా చెప్పేవారు. ఇంతకీ ఏ మాట చెప్తున్నారంటే ఆ మాట, ఆవిడ దగ్గర ఇంత నూనెసి ఏమవుతుంది, దారం బట్ట ఒత్తి కింద చేసి ఆ బందీలోను ఆ నూనెసి పెట్టారు. గుండెలు జారిపోయి ఇంటికి వెళ్తాకి ఆవిడ వాసన వచ్చింది. సంఘమంతా 7 రోజులు వరుసగా ప్రార్థన పెట్టాం, అందరూ తెలుసు. దేవుడు స్వస్థపరిచాడు, సజీవులుగా కాపాడ్డాడు. హల్లెలూయా. బతుకు ఎదురు సమస్యలు దీపం పెట్టరు, కోతి పెట్టరు. ఇంకా మాట చెప్పనా, దీపం పెడతాం కదా కదా, మరమర పెడతాం కదా కదా, శనగపప్పు పెడతాం కదా కదా, భోజనం పెడతాం కదా కదా, కత్తిరిపాక ఇలా వేసి చీకట్లోనూ ఏమీ లేకుండా పెట్టకుండా ఉంటారా? త్వరగా చంపేస్తారు మీరు కదమ్మా. వందనాలు. లోకంలో జరిగే విషయాలు.